పాండు మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ భుజిమండి తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు నేను ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొనేయగలిగిన కెపాసిటీ సారీ ఉన్న వాళ్ళకి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవలేను ఐ ఆం టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లూక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేటరా ప్లీజ్ ఫిక్స్ పట్టుకోగలవా నా కూడకుండా పట్టుకోగలవా చేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతా హాహాని ఇలా పట్టిలా ఇస్తే నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గాని ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగ్గులే లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను

ఏంటి మీది ఏం వర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేషలేసేది మీ ఊరు కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జియరా తిలన్నా తిలన్నా నా కసి కరకునా చికు చికు తునననన చురాలియా హే తమ్ నీచ దకు ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నాకు మాట చెప్పు చెప్పు ఐ లవ్ యూ మళ్ళీ చెప్పు ఐ లవ్ యూ నాతో రాత్రంతా కడిపిన ప్రతిమ gadu చెప్పిందిదే కానీ నేను ఇంకా కడపలేదు కదా సీ టుమారో మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పీయా టు జల్ది ఆజా హాయ్ ఓయ్ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకు ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిదే లేదండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లు ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతి అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో హలో జ్యోతి లక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు నేను వద్ద కలవట్లేదు ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి సెవెన్ సిరీస్ బిఎం పంపిస్తాను దానిలో జ్యోతిలో స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించి ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశాను అరే అరే రాయ్ ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వవురా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు బాబడు ఉంటాడు రేపు పెళ్లి ఫ్లైట్ ఫ్రెడ్గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కి మీరు ఫిక్స్ అయిపోయి ట్వంటీ ఫిఫ్త్కి నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం

ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటి అలా చూస్తున్నా ఒకసారి నన్ను ఇలా ఇలా సారీ నడుం మీద ఇలా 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 అను ఇక్కడ అను నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురుచూసే అమ్మాయి నీకోసం ఇచ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది అదే నాకు అలాగే కనిపిస్తాం అంత పిచ్చితన్లా కనిపిస్తున్నానా ఓయ్ ఏంటండి ఈ జేబులో లెటర్ పెట్టాను చదివాదా అది చదువు దొరుకునేసరికి గాలు కరిగిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయం వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షో కి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు రా నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు నేను కూడా వచ్చి గడువు చేసాట అన్న ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ అప్పగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగోమ్మాసారి మానూరు గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ డోన్ వరీ అక్క లక్కి ఓకేనా ఓకే ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా